జగదేవ్పూర్ మండలం తీగుల్ నర్సాపూర్ గ్రామంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ కొండపోచమ్మ అమ్మవారి ఉండి లెక్కింపు తాజా మాజీ సర్పంచ్ రజిత రమేష్, ఈవో రవికుమార్, ఇన్స్పెక్టర్ రంగారావు ఆధ్వర్యంలో ఉండి లెక్కించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ కొండపోచమ్మ అమ్మవారి హుండీ ఆదాయం 3 నెలలకు గాను 8,04,353 రూపాయలు వచ్చిందని అన్నారు. ఈ డబ్బులను దేవాదాయ శాఖలో జమ చేసి ఆలయ అభివృద్ధికి వినియోగించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటరెడ్డి, హరిబాబు, కన్నయ్య, పోలీస్ సిబ్బంది వెంకటరెడ్డి, సత్యనారాయణ, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ కొండపోచమ్మ అమ్మవారి దేవస్థానం ఈరోజు అమ్మవారి దేవాలయం యొక్క 6 హుండీలను దేవాదాయ శాఖ సిద్దిపేట డివిజన్ పర్యవేక్షకులు శ్రీ రంగారావు గారు సమక్షంలో పర్యవేక్షణలో విప్పి లెక్కించగా నగదు 7,50,190 రూపాయలు, కాయిన్స్ నాణెములు 54,165 రూపాయలు, మొత్తం 8,04,353 రూపాయల ఆదాయం సమకూరినది. ఇటు ఆదాయమును దేవస్థానం యొక్క బ్యాంకు ఖాతాలో జమ చేసి తద్వారా అమ్మవారి ఆలయ అభివృద్ధికి వినియోగించడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది. ఇటు కార్యక్రమంలో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి ఏఎస్ఐ గారు, సిబ్బంది మరియు దేవాలయ అర్చకులు, దేవాలయ సిబ్బంది, సిద్దిపేట నుంచి వచ్చినటువంటి భక్త సమాజం వారు అందరూ పాల్గొనడం జరిగింది. అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ కలుగుతూ భక్తులకు మనోభీష్టం నెరవేర్చి అమ్మవారి అనుగ్రహంతో ఇంకా ఇంకా అమ్మవారి దేవాలయం అభివృద్ధి.